Hi friends, welcome back to Bhavani styles and vlogs. And అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి నా భగవంతుని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ ఎంతో రిక్వెస్ట్ చేసిన కలెక్షన్ ఈరోజు మీ ముందుకు చూపించడానికి అయితే వచ్చాను. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నేను చూపించే కలెక్షన్ బాగాలేదా? ఈ మధ్య నేను ఎక్కువ షిరిడీకి సంబంధించిన వీడియోస్ త్రీ వీడియోస్ పోస్ట్ చేశా. అసలు వ్యూ లేదండి, అసలు చెప్పే విధానంలో బాగాలేదా, అసలు ఏంటి అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్స్ని బట్టి నేను చెప్పే విధానం కానీ, అసలు ఎడిటింగ్ చేసేది కానీ, తంబైలింగ్ డిజైనింగ్ కానీ ఏది మార్చుకోవాలంటే అదైతే మార్చుకుంటాను ఫ్రెండ్స్. మీ ఏదైనా మిస్టేక్ చేస్తే మీరు చెప్తేనే కదా ఫ్రెండ్స్ నేను తెలుసుకునేది. ఇంత కష్టపడి చేస్తే మీరు ఇచ్చే లైక్స్ వ్యూస్ని బట్టి ఇంకా ఎక్కువ వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. వ్యూ కౌంటింగ్ లేకపోతే అస్సలు వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే రాదు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఫస్ట్ వ్యూ సెకండ్ వ్యూ చూస్తారో మినిమం నేను already eight minutes nine minutes videos కూడా పెట్టట్లేదండి, త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ వీడియోనే పెడుతున్నాను. మినిమం వన్ మినిట్ అయినా వీడియో చూడడానికి ట్రై చేయండి. మీరు వన్ మినిట్ వీడియో చూడడానికి ట్రై చేస్తే కొంతమందికి రిఫరెన్స్ వెళ్తుంది. లైక్ ఇవ్వండి, చూసిన ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకో నలుగురికి రిఫరెన్స్ వెళ్తుంది. మీరు లైక్స్ ఇచ్చేదాన్ని బట్టే బూస్టప్ అయితే వస్తుంది. ఈ వీడియోకి మినిమం థర్టీ లైక్స్ అన్నా వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, కలెక్షన్ ఎలా ఉందని కూడా కామెంట్ చేయండి. చాలామంది షిరిడికి వేసుకొని వెళ్ళిన డ్రెస్సెస్ షార్ట్ వీడియోస్ లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తే అక్క ఈ డ్రెస్సులు ఎక్కడ తీసుకున్నారు అని అడిగారు. ఎక్కడ తీసుకుంటానండి, మన కలెక్షన్లోనే తీసుకుంటానండి. అసలు ఆయా డ్రెస్సెస్ ఏంటి, కాస్ట్ ఎంత, డీటెయిల్స్ చెప్పండి అని అడుగుతున్నారు. మీ అందరి రిక్వెస్ట్ మేరకు ఈరోజు ఆ డ్రెస్సెస్ కాస్ట్ గురించి చెప్దామని వీడియోలోకి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వచ్చేది ఆషాఢ మాసం ఉంది, మీకు బెటర్ బెటర్ ఆఫర్స్ రావాలి అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మెంబర్షిప్స్ తీసుకొని వాళ్ళు ఉంటే ఛానల్లో మెంబర్షిప్ కూడా తీసుకోండి. మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మన ఛానల్లో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది, మీ అందరికీ తెలుసు కదా అండి. మెంబర్షిప్ పర్సన్స్కి మాత్రమే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు చూడండి, ఈ డ్రెస్సెస్ అనేది ఉతికిన తర్వాత రివ్యూ అండి. చాలామంది ఉతికిన తర్వాత ఎలా ఉంటాయి అక్క మన కలెక్షన్లో అన్నారు. అందుకే మీ అందరి కోసం ముందు కూడా వీడియో తీయలేదండి నేను. ఆ రోజు వీడియో తీసి కూడా మన కస్టమర్స్కి అందరికీ ఉతికిన తర్వాత రివ్యూ ఇద్దామని చెప్పేసి నేను ఇవి ఉతికానండి. చాలామందికి బ్లూ కలర్ కలర్ పోద్ది అన్న సందేహం ఉంటుంది, కానీ మన కలెక్షన్లో ఆల్మోస్ట్ పోవండి. ఇంకా వన్ పర్సెంట్ అయితే నేను చెప్పలేను. ఈ డ్రెస్ అయితే ఉతికానండి. ఇది కాటన్ డ్రెస్ అండి.
కాటన్ అండి, రేయాన్ మిక్స్డ్ కూడా కాదండి, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. నేను సమ్మర్కి బాగుంటుందని మొన్న ఓ టైం అదే షిరిడి వెళ్ళినప్పుడు అయితే వేసుకున్నాను. నాకు ఎంత కంఫర్ట్గా ఉంది తెలుసా, చాలా కంఫర్ట్గా ఉంది. సేమ్ మనం నైట్ డ్రెస్ వేసుకున్న ఫీల్ అయితే వస్తుంది ఈ డ్రెస్సులు వేసుకుంటే. కానీ లుకింగ్ మాత్రం చాలా బాగుంటాయండి. ఫోటోలిష్ కూడా చాలా స్టైలిష్గా సూపర్గా ఉంటుంది. చాలామంది అడిగారు, అక్క చాలా బాగున్నావు అక్క ఈ డ్రెస్లో అని. మీకు కూడా కావాలంటే చూడండి, ఇక్కడ డిజైనింగ్ వర్క్ కూడా చూడండి, డీటెయిల్గా ఎంత బాగుంటుందో వర్క్ కూడా. అసలు బయట ఈ వర్క్ చేయించుకోవాలంటేనే ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి, పెయింట్ కాదండి, ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇట్లా కాలర్ నెక్ అయితే ఇస్తారండి. దీ నేనైతే డబల్ ఎక్స్ఎల్ సైజ్ తీసుకొని సైడ్ కుట్లు అయితే వేసుకున్నానండి. దీంట్లో L, X L, double X L or three X L కూడా అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో కలర్స్ అయితే టూ కలర్స్ ఉన్నాయి. పైన ట్యాగ్ చేస్తా చూడండి కలర్స్ కూడా. నేనైతే బ్లూ కలర్ బాగుంటుందని బ్లూ కలర్ తీసుకున్నా. నాకైతే నీ లెంత్ అయితే వచ్చింది. ఇట్లా హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి. బుట్ట హ్యాండ్స్ వచ్చింది. ఈ బుట్ట హ్యాండ్స్ కూడా ఎలాస్టిక్ ఇచ్చారు. ఇలా ఎలాస్టిక్ ఇవ్వడం వల్ల హ్యాండ్కి అనేది స్టిక్ అయిపోతుంది. చాలా బాగా లుక్ వస్తుందండి. మీరు కూడా ఒక్కసారి తీసుకోండి, చూడండి ఇట్లా వస్తాయి త్రీ బై ఫోర్ హ్యాండ్స్. ఇక్కడ నుంచి బుట్ట ఇచ్చారండి, సగం నుంచి ఇట్లా బుట్ట హ్యాండ్స్ లాగా కూడా ఇచ్చారు. మనకైతే ఇట్లా వస్తుంది, చాలా బాగుంది. ప్యాంట్ కూడా లెంత్ కూడా చాలా బాగా వచ్చిందండి. నేను హైట్ కదా, నా హైట్ కూడా లెంత్ సరిపోయింది, చాలా బాగా వచ్చింది. బ్యాక్ సైడ్ మాత్రం ఇట్లా ప్లెయిన్గా ఇస్తారండి. ఫ్రంట్ సైడ్ మాత్రం ఇట్లా వర్క్ డీటెయిలింగ్గా ఇస్తారు. వర్క్ అయితే ఇచ్చారు. ఇట్లా మన మోకాల పార్ట్ వస్తుంది కదా, ఆ మోకాల పార్ట్ దగ్గర ఇట్లా వర్క్ అయితే వస్తుంది. ప్యాంట్ కూడా చాలా బాగుంది. ఇట్లా ఎలాస్టిక్ టైప్ అయితే వస్తుంది. మనకి ఫిట్నెస్ కావాలంటే ఫిట్నెస్ అయితే, లూజ్ కావాలంటే లూజ్ అయితే. ఎలాస్టిక్ టైప్ రావడం వల్ల మనకి చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. చాలా బాగుందండి డ్రెస్ అయితే. ఇంకొక డ్రెస్ అండి, దీని కాస్ట్ ఎంతో అనుకోకండి, only five hundred free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి. Just five hundred rupees pay చేస్తే చాలు, మీ ఇంటికే వస్తుంది. Nine three nine two zero seven double nine six two six త్రీకి అయితే మెసేజ్ చేసేయండి. ఇంకొకటి మెరూన్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా చాలామంది అడిగారు. ఇది మొత్తం ప్లెయిన్ వస్తుందండి, పైన పార్ట్ మొత్తం ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి డీటెయిల్సింగ్ వచ్చే వరకు మామూలు హ్యాండ్స్ వచ్చేస్తుంది, వర్క్ వస్తుంది. ఇట్లా వర్క్ కూడా చాలా డీటెయిలింగ్గా చాలా బాగుంది. ఇక్కడ కింద కూడా ఇలా వర్క్ వస్తుంది దీనికి. ఇక్కడ కాలర్ నెక్కేనండి, ఇది కూడా కాలర్ నెక్కే. ఈ కాలర్ నెక్కి కింద ఏముండదు, కాకపోతే కింద వర్క్ మాత్రం చాలా డీటెయిల్గా ఉందండి. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. జస్ట్ ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా కింద ప్యాంట్ కూడా లెంత్ చూడండి ఎంత ఉందో. ఈ కింద చూడండి, నేను చాలా హైట్ అండి, నా హైట్ వాళ్ళకే ఇది సరిపోయిందంటే మిగతా వాళ్ళకి డెఫినెట్లీగా సరిపోతుంది.
L, X L, double X L sizes అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. వీటిల్లో కలర్స్ ఏమున్నాయని కూడా పైన ట్యాగ్ చేస్తాను, చూడండి. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మన కలెక్షన్లో ఎటువంటి దిగులు లేదండి. క్లాత్ పరంగా నేను ఇది ఉతికిన తర్వాత రివ్యూ ఇస్తున్నానండి. చాలా బాగుంటాయండి. నేను వేసుకున్నవన్నీ మన కలెక్షన్లో. చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు వేసుకున్న డ్రెస్ మీకు ముందు చూపిస్తే లుక్ రాదండి, వేసుకొని చూపించినాకే మీకు లుకింగ్ అయితే అర్థమవుతుంది. చాలా బాగుంటాయండి డ్రెస్సెస్ అండి. రివ్యూ కూడా చాలామంది ఇస్తున్నారు. ఒక్కసారి కమ్యూనిటీ ట్యాబ్ అయితే చెక్ చేయండి. మీకు కూడా కావాలి అనుకుంటే nine three nine two zero seven double nine six టూకి అయితే మెసేజ్ చేయండి. ఏ డ్రెస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసి అయితే మెసేజ్ చేయండి. ఎలా బుక్ చేసుకోవాలంటే క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ వచ్చి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు. ప్లీజ్ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు. మీరు బుక్ చేసిన వన్ వీక్కి మీ కొరియర్ వస్తుంది. త్రీ టు ఫోర్ డేస్లో ట్రాకింగ్ ఐడి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక్కోసారి ట్రాకింగ్ ఐడి ఇవ్వకపోయినా చెప్తాము, ఒక్కోసారి ఇస్తాము, ఒక్కోసారి ఇవ్వమండి. బల్క్ ఆర్డర్స్ వచ్చినప్పుడు ట్రాకింగ్ ఐడీస్ ఇవ్వాలంటే కష్టమవుతుంది మాకు. కానీ మీకు వన్ వీక్లో ప్రోడక్ట్ రాకపోతే ఒకసారి పిన్ చేయండి, డెఫినెట్గా మీ మెసేజ్కి రిప్లై అయితే వస్తుంది. నన్ను ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. Bye friends, thank you for watching.